Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే మార్నింగ్ లేట్గా లెగ్సామండి యాక్చువల్గా, అందుకనే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెట్టేశాను పొయ్యి మీద. ఇంకా కూర్చున్నాను సర్దుదామని. యాక్చువల్లీ హేమచంద్కి ఇవాళ ఆఫ్ కాదు, నైట్ షిఫ్ట్ అనమాట. నైట్ 11 o'clockకి షిఫ్ట్ అంట. సో మార్నింగ్ అంతా ఖాళీనే కాబట్టి ఎక్కడికైనా వెళ్దామని అన్నారు. ఇంకా నేనే ముగ్గురం లేట్గానే లేసాంలేండి, because night అంతా Triansh ఫుల్ గోల్ చేశాడు. యాక్చువల్లీ మేము డిన్నర్ చేద్దామని వెళ్ళాము హాల్లోకి. ఇంకా లెగిసాడు, భయమేసిందో ఏమో ఇంకా పడుకోలేదు. బేసిక్గా పడుకుంటున్నాడు, కింద పడుకోబెడితే లెగిసిపోతున్నాడు అనమాట. సో అదే జరిగింది, మేము కింద పడుకోబెట్టడం లెగవడం, పడుకోబెట్టడం లెగవడం, ఇంకా అలా అలా పడుకునేసరికి ఆకలి, ఇంకా అంతసేపు ఉండేసరికి ఫస్ట్ Trianshకి ఆకలేసింది. ఇంకా 3 o'clock అట్లాగా పాలు కల్పించేసరికి ఇంకా అప్పుడు పాలు తాగి నిద్రపోయాడండి. సో ఇంకా ఫైనల్గా పడుకునేసరికి 3:30 అట్లా అయిందనమాట టైమ్. అందుకనే ఇంకా మార్నింగ్ ఫుల్ లేట్ అయిపోయింది. ఇంకా ముగ్గురము కూడా 10:30, నేనైతే 10కే లేసాను, ఇంకా వీళ్ళిద్దరేమో 10:30 11కి అట్లా లేసారనమాట, ఒక్కొక్కరు మెల్లమెల్లగా. సో ఫస్ట్ అయితే ఇవాళ బయటకు వెళ్ళే ప్లాన్ ఉంది యాక్చువల్గా, కానీ రోజు ఇట్లానే అయిపోతుంది. నేను స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నాను సర్దడం, ఇంకా అలాగే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఇవాళ ఎట్లయినా ఫస్ట్ కొంత ఎంత టైం ఉంటే అంతవరకు సర్దుకుందాము, because మనం బ్రేక్ఫాస్ట్ చేయాలి, రెడీ అవ్వాలి, ఇదంతా కొంచెం టైం పడుతుంది కదండి. సో ఆ టైంలో పన్నా కొంత సర్దుదామని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇవి హేమచంద్ బట్టలు అనమాట, తన జీన్స్, టీ షర్ట్స్, షర్ట్స్ అవి వరకు పెడదాం అనుకుంటున్నాను దీంట్లో, చూడాలి. ఇంకా నైట్ ప్యాంట్స్ వాటి వరకు, ఇంకేముంటాయిలేండి అబ్బాయిలకి ఇవే కదా, సో వాటి వరకు పెడదామని అనుకుంటున్నా. ఇంకా సూట్స్ అవి ఉన్నాయండి, అవి మాత్రం విడిగా పెడదామని అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట ప్యాకింగ్ అయితే. సో ఈ బ్యాగ్స్ అయితే నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పానండి, అమెజాన్లో తీసుకున్నాను, ఇక్కడ యూకేలో అమెజాన్లో తీసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే అసలు చాలా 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 బాగున్నాయండి, అండ్ క్లాత్స్ కూడా చాలా ఎక్కువే పడతాయి అన్నమాట. సో అందుకనే నేను నార్మల్గా అయితే ఇంతకుముందు సూట్ కేసులో ప్యాక్ చేసుకున్నాను హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు లాస్ట్ టైము. ఈసారి మాత్రం ఇంకా వీటిలోనే ప్యాక్ చేసుకుందామని అనుకుంటున్నా. ఒక 2 ఎక్స్ట్రా ఉన్నాయి, సో వాటిలోనే ఫస్ట్ అయితే ప్యాకింగ్ స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఎన్ని క్లాత్స్ పడితే అన్ని క్లాత్స్ ఇంకా దీంట్లో పెట్టేసి మిగిలినవి సూట్ కేసులో ప్యాక్ చేసుకుందామని అనుకుంటున్నాను అండి. సో ఫస్ట్ అయితే హేమచంద్ అన్ని దీంట్లో సెట్ అవుతాయని అనుకుంటున్నా, చూడాలి ఇంకా. హేమచంద్ ఏమో కొంచెం ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారనమాట, స్నానం చేసేసి ఇంకా మొత్తం రెడీ అయ్యి వస్తారు. ఈలోపు ప్యాకింగ్ అంతా ఎంతవరకు అయితే అంతవరకు చేద్దాం అనుకుంటున్నాం. మా బుడ్డోడు చూసారు కదా వెనక ఆ సూట్ కేసులతో తెగ్గ ఆడుతున్నాడు. యాక్చువల్లీ నేను ఆ సూట్ కేసులు బయటకు తీయలేదు, నేను ఫస్ట్ ఇవంతా సర్దడం అయిపోయాక ఆ తర్వాత సూట్ కేసులు తీద్దామని అనుకున్నా, కానీ Triansh మొత్తం అన్నీ తీసి కిందేసి గోల గోల చేస్తున్నాడు. కనిపించకుండా మంచం కింద పెట్టేసిన అది కూడా లాక్కొని వచ్చుకుంటున్నాడు అండి. సో అట్లా ఉందన్నమాట చిన్నోడితో. సర్లే అని నేనే ఇంకా అలా వదిలేశాను. ఇంక ఇప్పుడైతే బయటకైతే స్టార్ట్ అయిపోయామండి. ఫస్ట్ అయితే ఇల్ఫోర్డ్ స్టేషన్కి వచ్చాము. ఇల్ఫోర్డ్ స్టేషన్ నుంచి స్ట్రాట్ఫోర్డ్ వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో నేను లాస్ట్లో చెప్తాను. లాస్ట్లో అంటే వీడియో ఎండింగ్లో కాదులేండి, వెళ్ళేటప్పుడు చెప్తాను. ఇప్పుడైతే ఇల్ఫోర్డ్ నుంచి స్ట్రాట్ఫోర్డ్ వెళ్తున్నాం. సో ట్రైన్లో ఉన్నామన్నమాట. సో వ్యూ చాలా బాగుంది కదండి. ఇవాళ క్లైమేట్ మరీ హాట్గా లేదు అండ్ అలానే కూల్గా లేదు. అంటే పైనుంచి ఎండ పడుతుంది బట్ కూల్గానే ఉందన్నమాట. ఉక్కపోత అట్లా లేదనమాట. సో చాలా బాగుంది అనిపించింది క్లైమేట్. ఇంకా చిన్నోడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఎక్కడికో తీసుకెళ్తున్నామంటే హ్యాపీ కదా Trianshకి కూడా. సో ఫైనల్లీ వచ్చేసామండి ఫేర్ లూప్ స్టేషన్కి. ఇంకా అక్కడి నుంచి ట్రైన్ తీసుకొని ఫేర్ లూప్కి వచ్చామన్నమాట స్ట్రాట్ఫోర్డ్ నుంచి. సో ఇక్కడ నుంచి ఒక 10 to 15 minutes walk ఉందండి. ఫస్ట్ అయితే కొంచెం ట్రాఫిక్ అది ఉంటుంది కదా, రోడ్ క్రాస్ చేసేటప్పుడైనా ఎత్తుకున్నాం, కానీ చిన్నోడు ఎత్తుకుంటే అస్సలు ఉండడు, తెలిసిందే కదా. ఇంకా దిగిపోయి నడవాలన్నమాట. అసలు నన్ను ఎందుకు ఎత్తుకున్నారు, నాకు నడకొచ్చు అన్నట్టు బిహేవ్ చేస్తాడు Triansh. ఈ మధ్య అయితే బాగా అల్లరి ఎక్కువైపోయింది. ఇంకా నడుస్తూ నడుస్తూ నడుస్తాడు బాగానే, కాకపోతే పరిగెడతాడు అనమాట ఎక్కువ. సో అదే భయము. ఇంకా ముగ్గురం అయితే నడుచుకుంటూ వెళ్తున్నామండి. యాక్చువల్లీ బస్సులో వెళ్ళిపోతే నాకు తెలిసి 20-25 మినిట్స్ ఉంటుంది ఇల్ఫోర్డ్ నుంచి. కాకపోతే హేమచంద్ ఎందుకో ట్రైన్ తీసుకొచ్చారు కదా, సో ఇట్లా కూడా ఎక్కువ టైం ఏం పట్టలేదులేండి. కాకపోతే ఇక్కడ నుంచి వాక్ ఉంది, బస్ అయితే వాక్ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయే వాళ్ళం. ఇంకా చూసారు కదా, ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes walk ఉందన్నమాట. బట్ అంత ఎక్కువ నడిచినట్టు కూడా ఏం అనిపించలేదులేండి, ఎందుకంటే చిన్నోడితో వెళ్తాం కదా, రా నాన్న ఇది నాన్న అది నాన్న అని చెప్పుకుంటే వెళ్తాము. సో ఎక్కువ టైమే పట్టిద్ది, అంత నడిచినట్టు కూడా ఏం అనిపించలేదు. ఇదైతే కొంచెం సైడ్కి వచ్చామండి, అంటే మెయిన్ రోడ్ కాకుండా కొంచెం సైడ్ వైపు వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడైతే కొంచెం నక్కలు ఎక్కువ ఉంటాయంట, కొంచెం అలా అడవిలాగే ఉందిలేండి, బట్ అంత టూ మచ్ కాదు. సో నక్కలు ఎక్కువ ఉంటే ఫాస్ట్గా రండి ఫాస్ట్గా రండి అన్నాడు హేమచంద్. కానీ మా బుడ్డిగాడేమో ఇక్కడ స్లో అయిపోయాడు. మేబీ కాళ్ళ నొప్పులు వచ్చాయో ఏమో, ఎత్తుకుంటా అంటే ఎత్తుకొనియాడు. ఇంకా సరే అని నేను కూడా Trianshతో పాటు మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఎండ కొంచెం తగ్గినట్టు అనిపించిందండి. సో ఓకే ఓకే. ఇంకా Trianshకి కూడా గ్లాసెస్ తీసుకోవాలి. యాక్చువల్లీ ఇంతకుముందు ఒకసారి తీసుకున్నా, బట్ అవి ఎక్కడున్నాయో కనిపించట్లేదు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎలాగో ప్యాకింగ్ అవి చేస్తాం కదండి, సో ఆ టైంలో దొరుకుతాయిలే అనుకుంటున్నా నేను. లేదు అంటే ఇంకా ఆర్డర్ పెట్టాలి చిన్నోడికి కూడా. యాక్చువల్గా ఇంట్లో చాలా పనులు ఉన్నాయండి చేయాల్సినవి, because packing అంటే మామూలు విషయం కాదు కదా. నాకైతే ఇప్పటి నుంచే కొంచెం టెన్షన్ మొదలైపోయిందనమాట. ఇంకా డేస్ ముందుకు వెళ్ళేసరికి తొందరగా అయిపోతున్నాయి రోజులు, ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాక్ చేయాలి అని అనుకుంటున్నాను. బట్ కాకపోతే ఇంకా చిన్నోడిని కంప్లీట్ ఇంట్లో ఉంచినా కానీ ఉండడు. సో ఎప్పుడైనా హాలిడే దొరికినప్పుడే కదా బయటకు వెళ్ళేది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వెళ్దాము అన్నా కానీ నేను వద్దన్నా అనమాట. Triansh కూడా కొంచెం ఎంజాయ్ చేస్తాడు కదా, Triansh బయట తిరిగితేనే కొంచెం ఫ్రెష్గా ఉంటాడు. ఇంట్లోనే ఉంచితే ఫుల్ క్రాంకీ అయిపోతాడండి, అస్సలు మాటిండు. ఇంకా మనం ఏం చేసినా కానీ ఇసిరేస్తాడు, అది గోల్ చేస్తాడు, పిచ్చి పిచ్చి బిహేవ్ చేస్తాడు. కొంచెం అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్ళి తిప్పుతూ ఉంటే కొంచెం ఎంజాయ్ చేస్తాడు, అప్పుడు నార్మల్ అవుతాడు అనమాట. పార్క్కి తీసుకెళ్తూ ఉంటాను నేను కానీ హేమచంద్ కానీ ఎవరో ఒకరం తీసుకెళ్తాం. బట్ ప్రతిరోజు ఒకటే దగ్గరికి వెళ్ళినా కానీ బోర్ కొడుతుంది కదా పిల్లలకి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ కూడా ఎక్స్ప్లోర్ చేయాలి కదా. నేను యాక్చువల్లీ ఈ ప్లేస్కి హేమచంద్ ఇండియా వెళ్ళారు కదా, సో ఆ టైం నుంచి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను, బట్ కుదరలేదు. ఇంకా ఇప్పుడు అనుకోకుండా వచ్చామన్నమాట. యాక్చువల్లీ చాలా ప్లేసెస్ చూసామండి, కాకపోతే ఇది ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాము అంటే దగ్గర కాబట్టి, because night మళ్ళీ హేమచంద్కి షిఫ్ట్ ఉంది, సో మళ్ళీ ఆ టైం కల్లా రిటర్న్ అయిపోవాలి కదా, అందుకని చెప్పేసి కొంచెం దగ్గరలో ఉందని ఇది ఫిక్స్ అయ్యామన్నమాట లాస్ట్లో. ఎంతకీ వచ్చింది ఎక్కడికా అనుకుంటున్నారు కదా, ఫేర్లూప్ వాటర్స్ అండి. సో ఇది యాక్చువల్లీ దగ్గరే చెప్పాను కదా, ఇల్ఫోర్డ్ నుంచి 20-25 మినిట్స్ ఉంటుంది బస్ జర్నీ కూడా, ట్రైన్ కూడా అంతే ఉందిలేండి, కాకపోతే వాక్ ఉంది. సో మేము వచ్చింది అయితే ఫేర్లూప్ వాటర్స్కి అనమాట. ఇంకా ఇక్కడైతే స్విమ్మింగ్ అవన్నీ ఉన్నాయని చెప్పేసి చూసాను నేను కూడా, బుక్ చేసుకోవాలన్నారు. కాకపోతే వెళ్ళాక బుక్ చేసుకోవాలా లేకపోతే ముందే బుక్ చేసుకొని వెళ్ళాలా అనేది అయితే నాకు క్లియర్గా తెలియదు. నేను అప్పుడు చూసాను కానీ 2 మంత్స్ అవుతుంది కదండి, సో కొంచెం మర్చిపోయాను అనమాట. ఇంక ఇప్పుడైతే హేమచంద్ చూసి ఫేర్లూప్కి వెళ్దాం అనేసరికి సరే అని చెప్పి ఇంకా బయలుదేరి వచ్చేసాం అంతే. పెద్దగా డీటెయిల్స్ అయితే నాకు because నేను చాలా చూస్తూ ఉంటాను కదా, అక్కడ తీసుకెళ్దాం ఇక్కడ తీసుకెళ్దాం త్రియాంష్ని అని, ఇంకా అలా అలా కొంచెం మర్చిపోయాను అనమాట. సో ఈ ప్లేస్ అయితే నేను అసలు ఇలా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, బట్ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. అసలు ఏదో బీచ్ వ్యూ లాగా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. నేను యాక్చువల్లీ ఏదైనా ఇండోర్ స్విమ్మింగ్ ఏరియా ఉంటుంది సో అట్లా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. సో దాంట్లో ఒక స్విమ్మింగ్ పూల్ ఇస్తారు మనకి ఈ టైంకి, లైక్ మనం బుక్ చేసుకొని వెళ్తాం కదా, సో అట్లా అనుకున్నాను, ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో చాలా బాగుంది, బాగుంది in the sense place first పీస్ఫుల్గా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం ఆ వాటర్ ఉన్నా లేకపోయినా హ్యాపీగా అక్కడికి వెళ్ళి ఒక బ్లాంకెట్ బెడ్షీట్ వేసుకొని కూర్చున్నా కానీ ప్రశాంతంగా ఉంటుంది, అంత బాగుందన్నమాట. ఇంకా యాక్చువల్లీ అడల్ట్స్కి అయితే 20 పౌండ్స్ ఉందండి, కిడ్స్కి ఎంతో తెలీదు, ఇంకా వెళ్ళాక కనుక్కోవాలన్నమాట. సో స్లైడ్ ఇలా చాలా ఉన్నాయన్నమాట వాటర్లో గేమ్స్, అవన్నీ ఉంటాయి అనుకుంటాను. మేబీ 20 పౌండ్స్ ఉంది. నేను ఫొటోసే చూశాను, ఎక్కడ వీడియోస్ చూడలేదు, సో నాకు క్లారిటీ లేదు. ఇంకా లోపలికి వెళ్ళాక చూద్దాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. దీని లోపల నుంచి వచ్చాక ఇక్కడ చూసారు కదా ఎన్ని డక్స్ ఉన్నాయి అంటే అన్ని డక్స్ ఉన్నాయి. ఇంకా అసలు ఆ డక్స్ చూసాక Triansh ఆగుతాడా, కబ్బా కబ్బా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. చూసారు కదా ఎంత ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్తున్నాడంటే అసలు ఆ మాట వినని కూడా వినలేదు. వాళ్ళ డాడీ ఏమో అక్కడ కనుక్కోవడానికి ఆగారనమాట. ఇంకా Triansh పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నాడని నేను కూడా వచ్చేసాను త్రియాంష్తో పాటు. సో నేను ఎక్కడ డక్స్ కోసమని లోపలికి వెళ్తాడేమో వాటర్లోకి అని భయపడ్డాను, కానీ అసలు ఆ గీత దాటే వెళ్ళలేదండి. అక్కడ వాటర్ది మార్క్ ఉంది కదా, అక్కడి నుంచి లోపలికి వెళ్ళలేదు, ఓన్లీ ఇటు సైడ్ ఆడుకున్నాడు. వాటర్ కొంచెం అలలు వచ్చి కొంచెం ముందుకు వస్తుంటే మళ్ళీ వెనక్కి జరుగుతున్నాడు. నాకైతే భలే నవ్వు వచ్చింది. అండ్ Triansh మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశాడండి ఈ డక్స్ని చూసుకుంటూ. ఇంకా యాక్చువల్లీ వాటర్ అయితే లేదంట, వాటర్ ప్లేయింగ్ ఉంటుందని చెప్పాను కదా, స్లైడ్ అవన్నీ. మేబీ నేను ఇక్కడ ఫోటో వీడియో తీసానో లేదో గుర్తులేదు నాకు, because త్రియాంష్ని తీయడమే సరిపోయింది నాకంతా కూడా. అది లేదు in the sense only weekends ఉంటుందంట, ఫ్రైడే సాటర్డే ఉంటుందంట. సో మేము వెళ్ళింది వచ్చేసి వెన్స్డేనేలండి, ఇవాళే వెళ్ళాము, వెన్స్డే వెళ్ళాము. అది ఫ్రైడే అండ్ సాటర్డే ఉంటుందంట, ముందు బుక్ చేసుకోవాలంట అది కూడా. సో ఇంకా మళ్ళీ వద్దాంలే అనుకున్నాము, కానీ Triansh మాత్రం ఎక్కడికి వెళ్ళినా కానీ మేము కొంచెమన్నా డిసప్పాయింట్ అవుతామేమో కానీ Triansh మాత్రం ఫుల్ ఎంత ఎంజాయ్ చేస్తున్నాడండి. లాస్ట్ టైం బీచ్లో కూడా అంతే, వాటర్ లేవు అనుకున్నామే కానీ ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇప్పుడు కూడా అసలు ఆ డక్స్ వెంటే తిరిగాడు, అవేమో రావట్లేదు కదా అని చెప్పి ఇంకా చిప్స్ వేస్తే వస్తాయని చెప్పి ఇంకా హేమచంద్ వెళ్ళి చిప్స్ కొనుక్కొని వచ్చారనమాట. తను చూపిస్తే ఇంకా త్రియాంష్కి ఇవ్వమని చెప్పాను. ఎక్కడ తినేస్తాడో అనుకున్నా నేను, because food ఐటమే కదా తినచ్చు అనుకొని తింటాడేమో వాటికి వేయకుండా అనుకున్నా, కానీ మొత్తం అన్నీ కూడా వాటికి వేసాడండి. నార్మల్గా Triansh అయితే చిప్స్ ఇప్పటిదాకా ఎప్పుడు తినలేదు, ఒకసారి నోట్లో పెట్టుకోబోయాడు మేము పెట్టుకోవడం చూసి. ఇంకా నో నాన్న తినేది కాదు అవి డక్స్కి వేయాలి అనగానే మళ్ళీ కిందేసేసాడనమాట. చూసారు కదా ఎంత చక్కగా వేస్తున్నాడో. నాకైతే అసలు త్రియాంష్ని ఎంతసేపు అయినా తీయాలనిపించింది, అంత ఎంజాయ్ చేశాడు. అసలు నాకు కెమెరా ఆపబుద్ధి కాలేదు, ఎక్కడ ఇదైపోద్దో మెమరీ అయిపోద్దో అని చెప్పేసి ఆపుతున్నానే తప్పించి అసలు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశాడు. అసలు అన్ని డక్స్ మధ్యలో చూసారా ఎంత బాగా ఉన్నాడో. యాక్చువల్గా అయితే పరిగెట్టుకుంటూ వెళ్ళాడండి. ఇక్కడ నేను కూర్చొని తింటున్నానండి, నా దగ్గరికి వచ్చేసి చిప్స్ తీసుకొని వాటికి వేస్తున్నాడు అనమాట. భలే క్యూట్గా అనిపించింది. నేను ఓపిక అయిపోయి కాసేపు కూర్చుందామని దూరంగా వచ్చి కూర్చొని ప్యాకెట్ పెట్టుకొని తింటున్నా. నా దగ్గర ప్యాకెట్ చూసి ఇంకొచ్చి లాగేసుకున్నాడు, వాటికే వేస్తున్నాడు అనమాట చిప్స్. నార్మల్గా పీజియన్స్ దగ్గరికి వెళ్ళంగానే ఎగురుతాయి కదండి, సో అట్లానే ఎగురుతాయి అనుకున్నాడు ఫస్ట్. సో ఫస్ట్ వెనక వెళ్ళాడు, అక్కడ దాకా వెళ్ళినా అవి ఎగరకపోయేసరికి ఆ ముక్కు నోస్ చూసి భయం వేసినట్టు ఉంది, వెనక్కి వచ్చేసాడు. కానీ భయపడి అసలు దాన్ని వదిలేసి అయితే రాలేదండి, వాటితోనే ఆడాడనమాట వచ్చేంత వరకు కూడా. ఇంక లాస్ట్లో కూడా బలవంతంగా ఏదో ఒకటి చూపించి తీసుకురావడమే తప్పించి Triansh అంత Triansh అయితే రాలేదనమాట. అంతసేపు ఎంజాయ్ చేశాడు. మేము ఎక్కువసేపు కూడా ఏం లేము అక్కడ, నాకు తెలిసి ఒక 2 అవర్స్ ఉండుంటాము. ఆ 2 అవర్స్ ఫుల్ ఎంజాయ్ చేశాడు అనమాట.
ఇంకా చిప్స్ అయిపోయాయంట, ఎత్తుక్కుంటున్నాడు ఇంకేమున్నాయి ఏం వేయాలి అని Triansh అయితే. త్రియాంష్కి యాక్చువల్లీ ఫుల్ ఆకలేస్తూ ఉండాలి నాకు తెలిసి ఈ పాటికి, కానీ ఫుడ్ తినడం కూడా మానేశాడు. అసలు చెప్తున్నా గుర్తులేదనమాట త్రియాంష్కి తినాలి ఏమి లేదు, ఆ డక్స్తో ఆడడమే సరిపోయింది. బాగా అంటే బాగా ఎంజాయ్ చేశాడండి. ఇంకా నాకైతే చెప్తున్నా కదా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే త్రియాంష్ని చూసి నాకు కెమెరా కూడా ఆపబుద్ధి కాలేదనమాట. ఇంకా అక్కడే లోపల కొంచెం క్యాఫ్టీరియాలా ఉందండి, సో అక్కడ కూర్చోపెట్టి గ్రేప్స్ తీసుకెళ్ళాను అనమాట త్రియాంష్కి. యాక్చువల్లీ నేను అక్కడ చాలా ఉంటాయి అట్లా ఎక్స్పెక్ట్ చేశాను, బట్ దగ్గరలో ఏం లేవన్నమాట. ఇంకా అక్కడే గ్రేప్స్ అయితే పెట్టేశాను త్రియాంష్కి. ఇంకా బస్సులో వెళ్తూ ఉండగా మధ్యలో కేఎఫ్సీ కనిపించిందండి, సో దిగి ఇంకా వింగ్స్ అయితే తీసుకున్నాము. సో కేఎఫ్సీలో ఇప్పుడు ఆఫర్ పెట్టారండి, 20 wings 899 some 8 pounds something ఉందన్నమాట ఆఫర్ అయితే. సో బయట పెద్ద బ్యానర్ పెడతారు కదా, ఇంకా దీంట్లో అన్ని స్టోర్స్లో పెట్టరు, కొన్ని కొన్ని స్టోర్స్లో అప్పుడప్పుడు పెడుతూ ఉంటారనమాట. ఇంక ఈ స్టోర్లో ఉందని చెప్పి వెంటనే దిగి ఆర్డర్ అయితే చేసాము. అండ్ దాంతోపాటు స్ట్రాబెర్రీ లైమ్ అనుకుంటండి, అది కూడా ఆర్డర్ చేసాము. చాలా బాగుంది అసలు. ఈ కొంచెం హీట్ కొంచెం ఇలా ఉంది కదా, మేబీ దాహం ఎక్కువ వేసినట్టుంది. వింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ కొంచెం దాహం ఎక్కువ వేసినట్టు ఉంది, వింగ్స్ కన్నా ఫస్ట్ అదే ఫినిష్ చేస్తామన్నమాట. నేనైతే చిన్నోడిగా అయితే ఇప్పటిదాకా కేఎఫ్సీ అసలు ఎప్పుడు పెట్టలేదండి. మెక్డొనాల్డ్స్లో తింటాడు నగెట్స్ అది కూడా, కానీ కేఎఫ్సీ మాత్రం ఎప్పుడు పెట్టలే. ఇంకా మన హాయ్ అండి, సో ఇవాళ అయితే మంచిగా ఎంజాయ్ చేసి వచ్చాము. Triansh అయితే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేశాడు, హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు అనమాట మార్నింగ్ నుంచి. ఇంకా ఇప్పుడైతే తొందర పడుకున్నాడు, because morning కొంచెం లేట్గా లేసాడు అండ్ that afternoon కూడా పడుకోలేదు, అందుకని ఇంకా ఎర్లీగా పడుకోబెట్టేశాను, నాకు కూడా కొంచెం పనులు అవుతాయని. ఇంకా మంచి నిద్రలో ఉన్నాడు ఇప్పుడైతే. సో త్రియాంష్కి మిల్క్ రెడీ చేశాను. ఇంకా నేనైతే ఇప్పుడు మళ్ళీ ప్యాకింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. ఆల్రెడీ కొన్ని బట్టలు మార్నింగ్ ప్యాక్ చేశాను, హేమ్చంద్ బట్టలు స్టార్ట్ చేశాను అనమాట, కొంచెం తొందరగా అవుతాయని. ఇంకా బట్టలు యాక్చువల్లీ చాలానే ఉన్నాయండి, అవి నాకు తెలిసి ఇవాళతోనే ఏమన్నా అవ్వదు, రేపు కూడా టైం పడుతుంది. బట్ ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే వాళ్ళు కొంచెం ప్యాక్ చేసి పెడదామని అనుకుంటున్నాను. సో that కొంచెం కొంచెం బెటర్ ఉంటుంది. ఇంకా దగ్గరికి వచ్చేసరికి నాకు టెన్షన్ అలా అలా పెరిగిపోతుంది అనమాట. నేను యాక్చువల్లీ 10 డేస్ ముందు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కొంచెం కొంచెం లేట్ అయింది, నిన్నే స్టార్ట్ చేసా, ఇంకా 6 డేస్ ఉంది. సో ఇవాళ కొంచెం క్లోత్స్ అన్నీ ప్యాకింగ్ మ్యాక్సిమం అయిపోతే, మొత్తం అవుతాయని నేను చెప్పాను కానీ మ్యాక్సిమం కంప్లీట్ చేసుకుంటే నాకు కొంచెం నెక్స్ట్ దానికి వెళ్ళడానికి బాగుంటుంది. సో ఇంకా అట్టపెట్టెలు తీసుకురాలేదు యాక్చువల్లీ, బాక్సెస్ మేబీ ఫ్రైడే వస్తాయి, రేపు కొన్ని తెప్పించుకుంటా కుదిరితే హేమ్చంద్తో. సో రేపు ఇంకేమి ప్యాక్ చేయాలి ఏంటనేది ముందే ప్లాన్ చేసుకుంటా. ఫస్ట్ అయితే నేను Triansh టాయ్స్ అన్నీ సర్దేద్దామని అనుకుంటున్నాను, కుదిరితే రేపు చేస్తా ఆ పని. ఇప్పుడైతే ఫస్ట్ క్లాత్స్ ప్యాకింగ్ చేయాలండి. ఇంకా నాకైతే కొంచెం ఇప్పుడిప్పుడు ఆకలి స్టార్ట్ అవుతుంది. కేఎఫ్సీ తిన్నాను, బట్ అది కూడా ఎక్కువ తినలేకపోయాను అనమాట. నేను వాటర్ మిలాన్ మొజిటో తీసుకున్నాము, సో అదే బాగుంది టేస్ట్. ఇంకా అలా అలా దట్టు కొంచెం క్లైమేట్కి దాహం వాటర్ లాగా తాగాలనిపించింది, సో ఇంకా అది వెళ్ళిపోయింది, అందుకే కేఎఫ్సీ ఎక్కువ తినబుద్ధి కాల.
ఇంకా మార్నింగ్ నుంచి రైస్ తినలేదు కదా, సో రైస్ తినాలనిపించి ఇంకా రైస్ అయితే పెట్టాను, కుక్కర్లో పెట్టేసా. ఇప్పుడు వెళ్ళి ఫస్ట్ అయితే సర్దుతూ ఉంటా. వాళ్ళిద్దరు పడుకున్నారు మంచిగా. ఇవాళ హేమచంద్కి వచ్చేసి నైట్ షిఫ్ట్, సో తను నైట్ వెళ్ళిపోతారు. ఇంకా నేను కొంచెం సేపు సర్దేసి ఆ తర్వాత మళ్ళీ వీడియో ఎడిటింగ్ ఉందండి. ఇవాళ యాక్చువల్లీ చాలా ఎడిటింగ్స్ ఉన్నాయి, సో అవి చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ప్యాక్ చేసేద్దాం. సో ఇప్పుడే అయిందండి సర్దడం. యాక్చువల్లీ చాలా మెస్సీగా ఉంది, అందుకనే వీడియో అయితే షూట్ చేయలేదు. బట్ టూ బ్యాగ్స్ అయితే సర్దేశాను అనమాట. 2 బ్యాగ్స్ అంటే చాలా పెద్దవి, ఆల్రెడీ మీకు చూపించాను కదా. సో ఆ బ్యాగ్స్ సర్దాను. అవి కూడా ఒక దాంట్లో అయితే హేమచంద్ది కంప్లీట్ మొత్తం అన్నీ అయిపోయాయి అనమాట. Jeans, T shirts, pants, night pant అన్నీ కూడా దాంట్లో అయిపోయాయి. షర్ట్స్ ఇంకొక సెట్ ఆఫ్ షర్ట్స్ ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే ఐరన్ చేసేది. సో బ్యాగ్స్లో పెడితే ఎట్లా అన్నా పాడవుతాయి కదా, మనం అదే ప్లేస్లో ఉంచితే ఓకే, బట్ తీసుకెళ్ళేటప్పుడు ఎట్లయినా నలిగిపోతాయి కదా. మంచిగా ఐరన్ చేసిన కొత్త షర్ట్స్ అనమాట అవి, మొన్న ఇండియా వెళ్ళేటప్పుడు తీసుకున్నవి. సో ఎందుకు అని చెప్పేసి ఇంకా అది సూట్ కేసులో పెడదామని అది విడిగా పెట్టాను. అండ్ then suit 2 suits ఉన్నాయి. సో ఆ 2 సూట్స్ ఇంకా అవన్నీ కూడా విడిగా పెట్టాను అనమాట. ఇంకా నేను ప్యాక్ చేయాలి, అవి ఏం చేయలేదు. అండ్ then ఇంకో బ్యాగ్లో వచ్చేసి నా బట్టలు అన్నీ అయిపోయాయండి, చాలా వరకు అయ్యాయి. అన్నీ అంటే అన్నీ కాదు, like T shirts, jeans and churidars, tops and maximum వెళ్ళిపోయాయి. Because నావి ఎక్కువ ఇవి ఉండదు కదా, థిక్నెస్ ఎక్కువ ఉండదు కాబట్టి సో కొంచెం ఎక్కువే పట్టాయి అనమాట దాంట్లో. సో మ్యాక్సిమం వెళ్ళిపోయాయి. నేను కొన్ని ఉంచుకున్నాను, because ఇంకా 1 వీక్ టైం ఉంది కాబట్టి కొన్ని క్లాత్స్ అయితే ఉంచుకున్నాను బయట వేసుకోవడానికి అని చెప్పేసి. అండ్ వాష్ చేసాక ఇంకొన్ని వస్తాయి, అవైతే ఇంకా నేను సపరేట్గా పెట్టుకోవాల్సిందే. అండ్ ఇంకొకటి, నేను ఆల్రెడీ శారీస్ అన్నీ కూడా ఒక సూట్ కేసులో పెట్టానండి. బిఫోర్ హౌస్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యేటప్పుడే అన్నీ ఒక సూట్ కేసులో పెట్టేసి ఉంచానమాట. సో అదైతే ఇంకా కదపలేదు, సో అది అలానే ఉంది. అండ్ ఇప్పుడు కూడా అలానే పెడుతున్నాను. ఇంకా శారీస్ అన్నీ కూడా ఒక సూట్ కేస్, కంప్లీట్ సూట్ కేసులో ఉన్నాయి. ఇంకొన్ని బయటకు తీసినవి అవి ఉంటాయి కదా, అవి కూడా దాంట్లోనే పెట్టేస్తాను. అవి రేపు సార్ట్ చేస్తాను. ఇంకా ఇదనమాట నేను ప్యాకింగ్ చేసింది అయితే ఇవాళ. ఇంకా చాలా ఉందండి యాక్చువల్లీ చెప్పాలంటే. నాకు ఇప్పటి నుంచి ఇక టెన్షన్ మొదలైందనమాట. టైం దగ్గరికి వచ్చేసరికి టెన్షన్ వచ్చేస్తుంది కదా ఆబ్వియస్గా. సో అది స్టార్ట్ అయిపోయింది అప్పుడే నాకు. ఇంకా రేపు ఏం చేయాలి అనేది ఇప్పుడు ప్లాన్ చేసుకోవాలి. అండ్ నేను వీడియోస్ తీయలేదండి, వీడియోస్ ఎడిట్ చేయలేదు, తీసాను కానీ ఎడిట్ చేయలేదన్నమాట నిన్న మొన్న కూడా. సో నిన్నటిది మొన్నటిది ఇవాళది 3 వీడియోస్ ఉన్నాయి. 3 full length videos, 3 shorts edit చేయాలన్నమాట. సో ఇన్ని ఉన్నాయి అనమాట ఇప్పుడు ఎడిట్ చేయాల్సినవి. ఇంకా హేమచంద్ Triansh అయితే పడుకున్నారు. సో అందుకనే వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి ఇంకా కిచెన్లో కూర్చొని మాట్లాడుతున్నాను నేను మీతో. సో తను 10 o'clockకి షిఫ్ట్కి వెళ్తారు. సో ఇంకా 1.5 hour time ఉంది నాకు. ఈలోపు నేను ఎన్ని చేయగలిగితే అన్నైతే ఎడిటింగ్ చేసుకుంటా. యాక్చువల్లీ నిన్న హేమచంద్కి ఆఫ్, సో అందుకని నిన్న చేయలేదు. నేను యాక్చువల్లీ ఆఫ్ ఉన్నప్పుడు బిఫోర్ డేని ఎడిట్ చేసేసి పెట్టుకుంటాను. కాకపోతే ఏ డే కాడే ఎడిట్ చేసుకుంటున్నా కదండి ఇప్పటి మొన్నటి నుంచి. సో నేనేం చేస్తున్నానంటే ఇవాళ తీసిన వీడియో ఇవాళ ఎడిట్ చేసేసి స్కెడ్యూల్ చేసేస్తాను అనమాట. సో అది తమ్నైల్ అవన్నీ ఇంకా మెల్ల ప్రాసెస్ అవుతూ ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఎడిటింగ్ పెట్టేయడం, స్కెడ్యూల్ చేయడం అయిపోతుంది. అండ్ అట్లా చేసుకుంటున్నాను. సో that నాకు చాలా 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 ఈజీగా ఉంటుంది. అండ్ నేను కంప్లీట్గా మీకు ఇంకొక వీడియోలో నేను ఎలా ఎడిట్ చేసుకుంటాను, ఎలా షూట్ చేస్తాను, ఇవన్నీ కూడా ఇంకొక సపరేట్ వీడియోలో చేస్తాను అండి. అది కూడా హౌస్ షిఫ్ట్ అయ్యాక, ఇప్పుడు కాదు, హౌస్ షిఫ్ట్ అయ్యాక కొంచెం ఫ్రీ అయిపోతా కదా, అప్పుడు చేస్తాను. సో ఇప్పుడైతే ఇంకా 3 వీడియోస్ ఎడిటింగ్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఎడిటింగ్ అయిపోయినట్టుంది, వాయిస్ ఓవర్ ఒక్కటే ఉన్నట్టుంది, చూడాలి. బట్ నిన్న మొన్న అంటే చాలా కొంచెం గ్యాప్ వచ్చింది కదా మొన్నటిది. సో చూడాలి ఎంతవరకు చేశాను ఏంటి చూసి ఇంకా ఇప్పుడైతే ఎడిటింగ్ స్టార్ట్ చేసుకుంటా అండి. 1.5 అవర్ టైంలో ఎంత అయితే అంత. So that's all for this video అండి. ఇవాళ అయితే Triansh ఫుల్గా ఎంజాయ్ చేశాడు. మీకు ఎలా అనిపించింది వీడియో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ అలానే మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.